ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ జట్టు 5 సార్లకు పైగానే టైటిల్ గెలిచింది అంటే దానికి ప్రధానమైన కారణం రోహిత్ శర్మ. అయినప్పటికీ కూడా ముంబై ఇండియన్స్ జట్టు చాలా దారుణంగా ప్రవర్తించింది. రాత్రికి రాత్రే ముంబై ఇండియన్స్ కెప్టెన్గా రోహిత్ శర్మను బాధ్యతల నుంచి తప్పించి ఇక ఆ స్థానాన్ని యువ ఆటగాడు, ఎక్కువగా అనుభవం లేని హార్దిక్ పాండ్యాకు ఇచ్చేసింది. అయితే ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీతో రోహిత్ తెగదెంపులు చేసుకోవన్నట్లు, అంటే త్వరలోనే తెగదెంపులు చేసుకుంటున్నట్లు నిర్ణయించుకున్నాడు. అది ఎలాగా అంటే ఇప్పటికే ఐపీఎల్ 17వ సీజన్కి సంబంధించిన వేలం పాట అయితే పూర్తయిపోయింది. కానీ ఇక ఇప్పుడు ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఐపీఎల్ 17వ సీజన్కి సంబంధించి మళ్ళీ రీట్రేడింగ్ అనేది ఓపెన్ అయింది. అంటే ఇక ఇప్పుడు ఎవరైనా ఆటగాడిని అటు కానీ ఇటు కానీ మార్చుకునే పద్ధతి మళ్ళీ వర్కౌట్లోకి వచ్చింది. దాంతో ఇక ఇప్పుడు ముంబై ఇండియన్స్ జట్టు నుంచి రోహిత్ శర్మ బయటకు వచ్చేసి వెంటనే చెన్నై జట్టులో చేరడానికి ఇప్పుడు రోహిత్ శర్మ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకనంటే ఒక నెల ముందు ట్రేడింగ్ విండో అందుబాటులో ఉంటుందన్నమాట. అంటే మార్చి 23వ తారీఖు నుంచి లేదా 25వ తారీఖు నుంచి ఐపీఎల్ ఉంటుంది కాబట్టి ఇంకొక 3-4 రోజుల్లో ఇంకొక ట్రేడింగ్ విండో ఓపెన్ అయిపోతుంది. ఈలోపే రోహిత్ శర్మ సిఎస్కేకి వెళ్ళబోతున్నట్టు సమాచారం. ఎందుకనంటే ఎంఎస్ ధోని ఈ సంవత్సరం లేదా మహా అయితే నెక్స్ట్ ఇయర్ వరకు ఆడతాడు. కానీ అతని తర్వాత వారసుడు ఎవడు అనే విషయంపై ఇంకా చర్చలు జరుగుతున్నాయి. జడేజా సరిగ్గా రాణించలేకపోతున్నాడు. అందుకనే చెన్నై జట్టుకి రోహిత్ శర్మ అయితే కరెక్ట్ హీరో అని ఇప్పటికే రోహిత్ అలాగే ధోనిలిద్దరూ మంతనాలు జరుపుకున్నట్టు సమాచారం. దీనికి తోడు ముంబై ఇండియన్స్ కోచ్ అయిన బ్రొచర్ చాలా షాకింగ్ కామెంట్స్ చేశాడు. బ్యాటింగ్లో రోహిత్కు ఎక్కువగా అగ్రపీఠం వేయడం కోసమే అలాగా మేము తప్పించామని చెప్పడం, దాన్ని కాస్త రోహిత్ శర్మ వైఫ్ సచ్దేశ్ పూర్తిగా ఖండించడం, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పొమ్మనలేక పొగబెట్టినట్టు అవడంతో రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్కి గుడ్ బై చెప్పేస్తున్నాడు. ఇక ధోని సారథ్యంలో రోహిత్ శర్మ చెన్నై జట్టులోకి చేరుతాడు. అయితే మరి చెన్నై జట్టు కెప్టెన్గా రోహిత్ ఉంటాడా లేకపోతే వచ్చే ఏడాది నుంచి ఉంటాడా అనేది వేచి చూడాల్సిందే.